దండెం వారి కనకదుర్గమ్మ శోభయాత్ర పాయకరావుపేట, తుని పట్టణాల్లో అత్యంత వైభవంగా జరిగింది. అధిక సంఖ్యలో మహిళలు కలశములు ధరించి భక్తి శ్రద్ధలతో శోభయాత్రలో పాల్గొన్నారు. పాయకరావుపేట దుర్గా కాలనీలో వేంచేసి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి శోభయాత్ర కన్నుల పండువగా సాగింది. దండెం వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ శోభయాత్ర ఆద్యంతం ఆకట్టుకుంది. కోలాటాలు, భజనలు అలరించాయి. సాంప్రదాయ దుస్తులలో మహిళలు కలశాలను ధరించి భక్తి శ్రద్ధలతో శోభయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు, లయోలా విద్యా సంస్థల కరస్పాండెంట్ దండెం రామకృష్ణ మాట్లాడుతూ, అమ్మవారి ఊరేగింపు పాయకరావుపేట మీదుగా తుని పట్టణంలోని దండెం నాగేశ్వరరావు నివాసానికి చేరుకుంటుందని వివరించారు. అనంతరం అమ్మవారి విగ్రహాన్ని యథాస్థానానికి చేర్చడం జరుగుతుందని తెలిపారు. ఆలయ అర్చకులు సుధాకర్ పర్యవేక్షణలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ నమః. శ్రీ కనకదుర్గాంబికాదేవి నమః. పాయకరావుపేట కోటలో నిర్మించిన శ్రీ దండెం, మా తాతయ్య గారు దండెం నరసబ్బాయి గారు, గుర్రమ్మ గారి చేత నిర్మించిన శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయం నుంచి ఈరోజు వారి హయాంలో ఏ విధంగా అమ్మవారిని ఊరేగించేవాళ్ళో అదే క్రమంలో ఈ రోజును శ్రీ కనకదుర్గమ్మ వారిని పాయకరావుపేటగా, తుని మీదుగా తుని కోర్టు వీధిలో వేంచేసిన శ్రీ మన ప్రస్తుతం దేవస్థానం ఫౌండర్ ట్రస్టీ దండెం నాగేశ్వరరావు గారి ఇంటికి తీసుకెళ్లి అమ్మవారిని అక్కడ పాన్పులు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి తిరిగి అమ్మవారిని తిరిగి మమ్మల్ని పాయకరావుపేట కోటలో ఉన్న అమ్మవారి దుర్గాదేవి గుడికి చేర్చడం జరుగుతుంది. అయితే ఈరోజు అందరూ దండెం వారి కుటుంబీకులు మరియు దుర్గానగర్లో నివసిస్తున్న మహిళామణులు అందరూ కూడా, అక్కడ నివసిస్తున్న యువకులు, మహిళామణులు అందరూ కూడా ఈ అమ్మవారి బోనాలు, కలసాలు అన్నీ పట్టుకుని ఎంతో రంగరంగ వైభవంగా ఒక శోభాయాత్రగా ఈ పాయకరావుపేట, తుని గ్రామాల్లో జరుపుతూ కన్నుల విందుగా అమ్మవారి సేవ చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. రాబోయే దసరా ఉత్సవాలకు మరింత ఆనందంగా అందరూ కూడా జరుపుకుంటారని ఆశిస్తూ, ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి దుర్గా కాలనీలో చేరి ఉన్న సమస్త ప్రజలు, దుర్గా కాలనీ వాసులు అందరికీ కూడా మా దండెంవారి కుటుంబం తరఫున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చూడడానికి వారి సహకారం ఎంతో మరువలేనిది. అందుకే దీన్ని తలపెట్టిన దండెం నరసింహప్రసాద్కి అభినందిస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా దండెం నరసబ్బాయి గారి కుమారులు, వారి కుమార్తెలు తాలూకా పిల్లలు, అంటే మనవలు మనవరాలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా జరుపుకుంటున్నాం. దానికి చాలా సంతోషకరంగా ఉంది. జై దుర్గా, దుర్గంక దేవి నమః.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఎంతో పర్వదినము. మాకు దుర్గానగర్లో దండివారి అమ్మవారు అంటే పెద్ద పేరు. ఎప్పుడో ఇంత ముందు 30 సంవత్సరాల కిందట ఈ రథం తీశారంట. అలాగే ఇప్పుడు 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రథం తీయడం జరిగింది. ఇది దండిన తాతయ్య ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది కార్యక్రమం. అలాగే కోలాటం, తప్పుడు గుళ్ళు, గరగలు అన్నిటితో ఊరేగింపుగా అమ్మవారిని ఈ రోజు అక్కడికి దండివారి శ్రీరామి కూడా కొనసాగుతూ ఉంటది. అదే కార్యక్రమం చాలా ఘనంగా జరపడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఎంతో మంది మహిళలందరూ కూడా, మహిళలు మొత్తం మగవాళ్ళందరూ పురుషులందరూ కూడా కలిపి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. చాలా ఘనంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఇంత ముందు ఎప్పుడు కూడా మేము చిన్నప్పుడు ఎప్పుడో జరిగిందని తెలిసింది. ఇప్పుడు మేము ఇదే ఫస్ట్ సారి చూడడం చాలా ఆనందంగా సంతోషంగా జరుపుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది.
శ్రీమాత్రే నమః. మా తాతయ్య గారు అయినటువంటి దండెం నరసబ్బాయి గారు, శ్రీ గుర్రమ్మ గారు వాళ్ళ కుల దేవత అమ్మవారు దుర్గమ్మ. దుర్గా కాలనీలో రోజు ఆ రోజుల్లో తాతగారికి నడుస్తూ తిరుగుతూ తాతగారితో మాట్లాడిన సందర్భాలు కూడా జరిగాయి. అది ఆ సందర్భంలో తాతగారికి కనిపించి అమ్మవారు గుడి కట్టమంటే ఆ రోజు గుడి కట్టే, గుడి కట్టిన దగ్గర నుంచి కూడా తాతగారు ఆధ్వర్యంలో ఎన్నో హోమాలు పూజలు చాలా బాగా అమ్మవారు చేయించుకుంది. మళ్ళీ మధ్యలో కొంచెం రథయాత్రలు అది బ్రేక్ వచ్చినప్పటికీ ఇప్పుడు మళ్ళీ మా తాతయ్యలు ఆధీనంలో మళ్ళీ పునర్ప్రతిష్ఠించుకుని మళ్ళీ అమ్మవారు దిగ్విజయంగా హోమాలు జపాలు అన్ని చేయించుకుంటూ భోజనాలు ప్రతి పౌర్ణమి కూడా అమ్మవారికి ఎంతో సంతోషంగా నరసింహ ప్రసాద్ ఆధ్వర్యంలో అమ్మవారు హోమాలు అన్ని చేయించుకుంటూ ఉంది. ఆ విధంగానే తాతగారు చెప్పిన కళ నెరవేర్చుకోవాలి, అప్పుడు రథ ఊరేగింపు జరిగిందని మళ్ళీ ఈ రోజు ఈ రథాన్ని తీసి ఎంతో సంతోషంతో మేమందరం కూడా మనవలు మనవరాళ్ళు కొడుకులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరం కూడా ఈ యాత్ర అమ్మవారి యాత్రలో పాలు పంచుకుని ఈ విధంగా అమ్మవారు చేయించుకునే దానిలో మేము పాలు పంచుకుని.